హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో కానీ చుట్టుపక్కల ఇంతకుముందు రియల్ ఎస్టేట్ రంగం హైలో ఉండేది, కానీ ఇప్పుడు సడన్గా రియల్ ఎస్టేట్ అనేది డౌన్ అయింది అంటూ కూడా ఒక టాక్ వినపడుతోంది. ఇందాక మనం మాట్లాడుకున్నట్లుగా కూడా కోకాపేటలో ఒక ఎకరం వంద కోట్ల వరకు కొన్నారు అనేటువంటి టాక్ కూడా కొన్ని వార్తలు కూడా బయటకు వచ్చాయి, అలా నడిచింది. ఇప్పుడు ఉన్నట్టుండి రియల్ ఎస్టేట్ రంగం కుదేలవ్వడానికి కారణం ఏంటి హైదరాబాద్లో, హైదరాబాద్ చుట్టుపక్కల అంటే ఏం చెప్తారు? అసలు నిజంగా కుదేలైందా? ఆ వార్తల్లో వాస్తవం ఉందా?
ఇది చాలా టిపికల్ క్వశ్చన్, మీరు రాజకీయానికి లింక్ చేసి అడిగారు. నాకు తెలిసిన ఒపీనియన్ చెప్పడానికి ట్రై చేస్తాను. గత ఐదారు election, every five years election అవుతుంది. ఫస్ట్లో కాంగ్రెస్ ఉండేవాళ్ళు, తర్వాత ఎన్టీఆర్ గారు వచ్చారు. ఇదే క్వశ్చన్ అడిగారు, ఎన్టీఆర్ గారు వచ్చారు రియల్ ఎస్టేట్ ఏమవుతుందని. ఎన్టీఆర్ రియల్ ఎస్టేట్లో లేరు, ఆయన సినిమా ఫీల్డ్ నుండి వచ్చాడు. ఎన్టీఆర్ తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చాడు, ఆయన రియల్ ఎస్టేట్లో లేరు, వచ్చాడు. తర్వాత I think Rajasekhara Reddy గారు వచ్చారు, దాని తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి, రోసయ్య గారు, దాని తర్వాత బీఆర్ఎస్ వచ్చింది, టీఆర్ఎస్ వచ్చింది, ఇప్పుడు కాంగ్రెస్.
కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోసయ్య గారు.
ప్రతి గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా ఈ క్వశ్చన్ ఆల్వేస్ కామన్ క్వశ్చన్. కానీ నా అనుభవం ప్రకారం నేను అన్ని సంవత్సరాలు ఉంటున్నాను కాబట్టి ఏ గవర్నమెంట్ వచ్చినా రియల్ ఎస్టేట్ ఆగలేదు. మీరు చెప్పండి ఎక్కడ ఆగింది
ఓకే, అంటే హైలోనే ఉందా? అంటే గతంలో మనం మాట్లాడుకున్నట్లుగా మాజీ ముఖ్యమంత్రి గారే చెప్పారు, అమరావతిలో భూముల రేట్లు చూడండి, హైదరాబాద్లో భూముల రేట్లు చూడండి, హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో భూముల రేట్లు చూడండి, ఒక్కసారిగా పెరిగింది, రియల్ ఎస్టేట్ రంగాన్ని మేము అంత అభివృద్ధి చేసామంటూ కూడా మాజీ ముఖ్యమంత్రి గారు ఘంటాపథంగా చెప్పారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగం నిజంగా హైలోనే ఉందా? అదే పరిస్థితుల్లో ఉందా? ఒక ఎకరాన్ని వంద కోట్లకు కొన్నారు కోకాపేటలో, ఇప్పుడు అదే పరిస్థితి ఉందా? అంతే రేటు ఉందా అంటే ఏం చెప్తారు?
అంటే మీరు ఏ గవర్నమెంట్ తెలుసుకొని నేను మాట్లాడాలి, ఎందుకంటే నాకు ఏ గవర్నమెంట్ అనేది ఫేవరిజం లేదు నాకు.
ఫేవరిజం గురించి అడగట్లేదండి, అంటే గవర్నమెంట్ మారిన దాని గురించి కూడా ఇక్కడ ప్రస్తావన లేదు.
గవర్నమెంట్ ఇప్పుడు real estate is on already top gear. మీరు కారుని అడిగితే ఫైవ్ గేర్స్ ఉంటాయి, రివర్స్ గేర్ తీసేస్తే ఫైవ్ గేర్స్.
ఓకే
స్పీడ్ వెళ్ళాలంటే ఏ గేర్లో వెళ్ళాలి మనం? ఫిఫ్త్ గేర్లో వెళ్ళాలి. ఫస్ట్ గేర్లో స్లోగా లోడ్ ఎక్కువ అప్ ఉంటే first gear, second, third, fourth. Top గేర్లో ఉన్నదాన్ని ఫస్ట్ గేర్కి ఎలాగ వస్తుంది? రావాలంటే ఫిఫ్త్ నుండి ఫోర్త్కి రావాలి, ఫోర్త్ నుండి థర్డ్కి రావాలి, థర్డ్ నుండి సెకండ్ రావాలి. అంటే అన్ని స్టెప్పులతోనే డౌన్ అవుతుంది. సో నేను చెప్పాలనుకుంది ఏంటంటే డెఫినెట్లీ ప్రతి ఎలక్షన్ ముందు, పార్లమెంట్ ఎలక్షన్ ముందు, అసెంబ్లీ ఎలక్షన్ ముందు స్లో డౌన్ అనేది వాస్తవము.
ఓకే ఓకే, అంతేగాని హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగం అయితే కుదేలే పరిస్థితి అయితే లేదంటారు.
ఇప్పుడు ప్రో గవర్నమెంట్, యాంటీ గవర్నమెంట్ రెండు ఉంటాయండి. ప్రో గవర్నమెంట్ వాడు బాగా రాస్తాడు, యాంటీ గవర్నమెంట్ వాడు ఎగ్నెస్ట్ రాస్తాడు. అది
లేదు లేదు, ఇక్కడ మనం వాస్తవ పరిస్థితులు తెలుసుకోవడానికి మాత్రమే.
వాస్తవంలో నాకు తెలిసి అంత జీరో, ఈవెన్ శ్రీశైలం ఫార్మాసిటీ తీసి అంత జీరో అయితే అయిపోలేదండి వాల్యూ.
ఓకే,
సో డెఫినెట్గా there is a teething problem. అంటే సెటిల్మెంట్. ఇప్పుడు గ్లాస్ జార్లో రాళ్ళు వేస్తాం, ఇసుక వేస్తాం, వాటర్ వేస్తాం. ఇసుక పైనుండి కింద రావడానికి కొద్ది టైం పడుతుంది.
అవును.
ప్రాక్టికల్ మన కెమిస్ట్రీ ఎగ్జామ్లు చేసేవాళ్ళం జార్లో. సో ఆ ఇసుక రావడానికి సెటిల్ డౌన్ టైం ఓ పది నిమిషాలు పావుగంట కూడా. ఇక్కడ ఏమవుతుందంటే మన అసెంబ్లీ ఎలక్షన్స్ మనకి డిసెంబర్లో రిజల్ట్స్ వచ్చినాయి. సో డిసెంబర్ కంటే ముందు జూన్లో డిక్లేర్ చేసినట్టున్నారు. ఆ డిక్లేర్ చేసిన దగ్గర పబ్లిక్ ఏంటంటే వెయిట్ అండ్ వాచ్, ఏమో ఏమవుతుందో చూద్దాం, ఎవడు వస్తాడో ఏం చేస్తాడో అనేది ఉంటుంది.
ఓకే ఓకే ఆ పరిస్థితుల్లో మాత్రమే కస్టమర్లు ఆలోచించి ఆగుతున్నారు తప్పితే
ప్రతి ఈ ఎలక్షన్ కాదు, ప్రతి ఎలక్షన్కి ఇదే సేమ్ స్టాండ్ అండి.
ఓకే
టూ థౌజండ్ ఎయిట్లో బాగా ఒకటి అంటారు కానీ రియల్ ఎస్టేట్ ఎప్పుడు కూడా రియల్ ఎస్టేట్లో డబ్బులు పెట్టి మోసపోయిన అనేవాళ్ళు చాలా తక్కువ మంది. సరే, మీకు ఎందుకు ఒక సింపుల్ క్వశ్చన్ అడుగుతాను, మీరు యాంకర్ మార్కెట్ మీడియాలో ఎక్స్పర్ట్. ఈ ఆరు నెలలు, గత ఆరు నెలలు గడిచిన ఆరు ఐదు నెలల్లో ఏ బిల్డర్ అయినా రేటు తగ్గించాడా?
ఎక్కడా లేదు.
మరి బిజినెస్ లేకపోతే తగ్గించాలిగా. పబ్లిక్ will talk, మనకి టంగ్కి బోన్ లేదు. డెఫినెట్గా స్లో డౌన్ ఉంది, రేటులు తగ్గలేదు కానీ రేట్లు పెరగలేదు కూడా. రేట్లు తగ్గలేదు అంటున్నాను, రేట్లు పెరగలేదు కూడా. అంతకుముందు ఎవ్రీ టూ త్రీ మంత్స్ అడుక్కి రెండు వేలు రెండు వందలు మూడు వందలు పెరుగుతూ పోయేవి.
ఓకే, అంటే ఏందో సార్ తెలియదు కానీ ఈ మధ్యకాలంలో అమరావతిలో మళ్ళీ భూమి రేట్లు పెరుగుతున్నాయి, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో భూమి రేట్లు తగ్గుతున్నాయి అనేటువంటి చర్చ అయితే ఇప్పుడు అందరిలో వినపడుతోంది, మొదలైంది. దీంట్లో వాస్తవం ఉందంటారా?
యాజ్ ఏ అనలిస్ట్గా కోకాపేటలో మీరే అన్నారు వంద కోట్లని. వంద కోట్లు ఆక్షన్ పాడిన వాళ్ళు ఎంతమంది కట్టారో వెళ్ళి చెక్ చేయండి ఒకసారి.
ఓకే.
ఇది జిమిక్, జీవో ట్రిపుల్ వన్ తీసేయడం అనేది ఒక జిమిక్. అదే ప్రతి గవర్నమెంట్ ఎవరైనా ఇప్పుడు ఆంధ్రాలో అమరావతి వస్తుందా, యాజ్ అ పబ్లిక్ ఎలా అంటే ఎంత సీరియస్ అంటే ఎవరితో అయినా పెట్టుకొని పబ్లిక్తో పెట్టుకోకూడదు, మీరైనా నేనైనా గవర్నమెంట్ అయినా. ఎందుకంటే పబ్లిక్ అనుకుంటే నేను ఎత్తగలదు. నేను ఒక ప్రాబ్లం చెప్తాను, wife is a double edge knife, wife is a double edge knife. నేను అనుకుంటే ఒక ఆడ మనిషి మిమ్మల్ని పైకెత్తది, కింద దించగలదు. అదేవిధంగా పబ్లిక్తో పెట్టుకుంటే ఓవర్ నైట్ మారిపోతాయి, ఓవర్ నైట్ మారిపోతాయి. సో నేను అనేది ఏంటంటే మీరు అమరావతిలో పెరుగుతుంది హైప్ అనేది క్రియేట్ అవుతుంది. ఇప్పుడు ఒక పర్టికులర్ ఏరియాలో హైప్ వస్తుంది అనుకుంటే మనం అక్కడ ల్యాండ్స్ కొనుక్కుంటాం. అలాగనే అమరావతిలో కొనుక్కున్నారు. నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తుంది మీరు చెప్పలేరు, నేను చెప్పలేను. సేమ్ గవర్నమెంట్ రావచ్చు, కొత్త గవర్నమెంట్ రావచ్చు, లేకపోతే యునైటెడ్ గవర్నమెంట్ రావచ్చు మెజారిటీ రాకపోతే. సో అది ఎంత వచ్చినా ఉన్నీస్ బీస్గా ఫరక్ ఉంటుంది, మొత్తం జీరో అవ్వదు, మొత్తం పెరిగిపోదు. సో నేను అనేది గవర్నమెంట్ ఇప్పుడు రేరా వచ్చిన తర్వాత గవర్నమెంట్ రోల్ కొద్దిగా తగ్గింది. ఎందుకంటే RERA is a controlling authority, real estate regulate authority అని. ఓకే, అది కంట్రోల్ చేస్తుంది. అది వచ్చిన తర్వాత చాలా మోసాలు తగ్గినాయి, చాలా హైప్ తగ్గింది. కొన్ని ప్లేసుల్లో ఆర్టిఫిషియల్ హైప్ అది క్రియేట్ అయింది.
దానికోసం నేను అడిగింది, ఇప్పుడు వచ్చారు మీరు పాయింట్కి.
సో ఆర్టిఫిషియల్ హైప్ అనేది జరగడం సహజం, తగ్గిపోవడం సహజం. ఇప్పుడు శ్రీమంతుడు మొదటి నుండి ఉంటే వాడి బిహేవియర్ ఒకలా ఉంటుంది, మధ్యలో వచ్చాడు మధ్యలోనే పోతాడు, డబాలు పెరిగితే డబాలు పడిపోతాయి. ఇప్పుడు మీరు స్టోన్ ఒకటి ఇస్తారు, న్యూటన్స్ లా గ్రావిటీ, ఒక రాయి ఇస్తారు అనుకోండి, వెళ్ళినప్పుడు ఎంత స్పీడ్ వెళ్ళిందో వచ్చేటప్పుడు డబుల్ స్పీడ్లో పడుతుంది. ఎవడైతే ఇలాగ పెరిగాడో ఫార్టీ ఫైవ్ డిగ్రీస్లో వాడు సస్టైన్ అవుతాడు, ఎవడైతే ఇలా పెరిగాడో ఇలా పడిపోతాడు. సో అది వాస్తవం, మార్కెట్లో జరుగుతుంది అది.
ఓకే.
కాబట్టి మీరు నేను అనేది ఎంత రియల్ ఎస్టేట్లో కరెక్ట్గా లొకేషన్ చూసుకుని మంచి బిల్డర్, మంచి లీగల్ ప్రాపర్టీ తీసుకుంటే ఎవడూ లాస్ అయిన లేదు. లాస్ట్ టెన్ ఇయర్స్ రికార్డ్స్ చెప్తున్నాయి. ఫైవ్ ఇయర్స్ మినిమం, నేను బిల్డర్ లాగా వన్ ఇయర్కి టూ ఇయర్కి డబుల్ అవుతుందని చెప్పట్లేదు, ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అనేది compulsory. Rule of seventy two అనే లా ఉంది. సో మన ప్లాట్ది మినిమం ఫైవ్ టు సిక్స్ ఇయర్స్లో హండ్రెడ్ పర్సెంట్ డబల్ అయిన దాఖలాలే నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నాయి. అదే ఇండిపెండెంట్ హౌస్ ఫ్లాట్ అయితే టెన్ ఇయర్స్లో ట్వెల్వ్ ఇయర్స్లో ఉంది. సో ఇప్పుడు గత పది సంవత్సరాలుగా మీరు చూసుకుంటే ఒకప్పుడు మోకిలాలోను లేకపోతే శంకర్పల్లిలో మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు ఉండే. ఈరోజు ఎంత ఉందండి? నలభై వేలు కోట్ చేస్తున్నారు. Where is five thousand, where is ten thousand, where is forty thousand. మరి ఇప్పుడు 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 రేపు వెళ్ళి మీరు చెక్ చేయండి, తగ్గిపోయిందా చెప్పండి. నాకు నిన్న ఒక బయర్ వెళ్ళి చెప్పారు ఫార్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నాడు మోకిలా మన శంకర్పల్లిలో. Forty five thousand five thousand is become forty five thousand in ten years. అదే పోనీ టెన్ థౌసండ్ అయినా ఫార్టీ ఫైవ్ ఎన్నిసార్లు జంప్. సో రియల్ ఎస్టేట్కి ఎప్పుడు కూడా నాకు తెలిసి దోకా ఉంటుందండి.
Okay.
It is going to be stable. కొద్దిగా టెన్ పర్సెంట్ ఇటు అటు వేరియేషన్ అవుతుంది, అది సహజం. ఎలక్షన్ ముందు ఇప్పుడు కూడా నెక్స్ట్ మూడు నాలుగు నెలలు మందంగానే ఉంటుంది కొద్దిగా. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ట్రేడింగ్ చేసేవాళ్ళు బయటకు వచ్చేస్తారు. రియల్గా మనకి ఇండియాలో కలిసి సౌత్లో ఏమైందంటే పెళ్ళి అవగానే సపరేట్ ఇల్లు కావాలి, ఉద్యోగం వేరే దగ్గర ఉంటుంది, లేకపోతే అమ్మ నాన్న ఏదో ఒక రీజన్. సో ఇల్లు కొనైనా కొనాలి, రెంట్కైనా తీసుకోవాలి, రెండు రియల్ ఎస్టేటే. మీకు తెలుసో లేదో డిసెంబర్లోనూ నవంబర్లోనూ దాదాపు నాలుగు వేలు ఐదు వేలు రిజిస్ట్రేషన్స్ అయినాయి. గవర్నమెంట్ మూడు నాలుగు వేలు కోట్ల సంవత్సరానికి రిజిస్ట్రేషన్ ద్వారా తెలంగాణ గవర్నమెంట్కి నాకు తెలిసిన వరకు ముప్పై నుండి ముప్పై ఐదు వేలు కోట్లు ఓన్లీ రిజిస్ట్రేషన్ వస్తుంది. Indirect sources from real estate అంటే పర్మిషన్లు, నాలా కన్వర్షన్లు ఇవన్నీ ఉన్నాయి, బీఆర్ఎస్లు అవన్నీ వేసుకుంటే ఆల్మోస్ట్ మీకు థర్టీ ఫార్టీ థౌసండ్ అంటే ఓవరాల్గా అరవై నుండి డెబ్బై వేలు కోట్లు ఓన్లీ రియల్ ఎస్టేట్ సెగ్మెంట్ ద్వారా వస్తుంది.
ఓకే.
అది వదులుకుంటాం. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి దాన్ని డిస్టర్బ్ చేస్తారు అనుకోండి, ఎవరికి లాసు? ఆల్రెడీ మనం ఐదు ఆరు లక్షల కోట్ల అప్పులో ఉన్నాం, ఇది అక్కడ ఎనిమిది తొమ్మిది లక్షలు ఏదో ఉంది అక్కడ ఆ స్టేట్కి వెళ్తే. సో రియల్ ఎస్టేట్తో బీ అవేర్, డాగ్స్ and be aware పెడతారు. రియల్ ఎస్టేట్తో బీ గుడ్ పాయింట్ ఏంటంటే our C M is already a real estate realtor. అదొక అడ్వాంటేజ్ పాయింట్ కింద మనం చూడాలి. ఇప్పుడు ఆయన తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా ఇంచుమించు పాజిటివ్గా వెళ్దామని ఉంది, ఎంతవరకు సహకరిస్తారు అనేది మనకు తెలియదు. ఇప్పటి వరకు పాజిటివ్ మోడ్లోనే ఉంది. అండ్ సిటీ డెవలప్ చేయాలి, స్టేట్ మొత్తం డెవలప్ చేయాలి, ఒక ఏరియా కాదు అన్ని ఏరియాలు చేయాలి, అన్ని క్లాసులు బతకాలి అని అంటున్నారు. అది నిజంగా ఇంప్లిమెంట్ అవ్వడానికి డెఫినెట్లీ టైం పడుతుంది. అప్పుడు ఆయన సీఎంగా ఉంటాడో లేదో మనకు తెలియదు, బట్ డెఫినెట్గా స్టెప్ is good. ఇప్పుడు మెట్రో ఎక్స్పాన్షన్ అయింది, నాలుగు కారిడార్లు, డెబ్బై కిలోమీటర్లు విస్తీర్ణం చేస్తారు. డెబ్బై కిలోమీటర్లు కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాలి. దానివల్ల ట్రాఫిక్ కంజెషన్, ఇంతకుముందు ఎపిసోడ్లో మాట్లాడాను, ట్రాఫిక్ కంజెషన్ తగ్గిపోతుంది.
టైం పెరుగుతుంది, క్వాలిటీ టైం వస్తుంది, అట్లా రోడ్డు మీద వాహనాలు తగ్గిపోతాయి, పొల్యూషన్ తగ్గుతుంది. ఇవన్నీ కూడా పాజిటివ్ పరిణామాలు. శాటిలైట్ టౌన్షిప్ చేస్తే అన్ని అన్ని రంగాల వాళ్ళు పెరుగుతారు. ఇప్పుడు క్లాస్ ఉందంటే మాస్ ఉండాలి. ఇప్పుడు బంజారాస్లో క్లాస్ ఉంది, మాస్ లేకుంటే క్లాస్ బతుకుతారంటే బతకలేము మనం. Servant required, dhobi required, saloon shop required, vegetable shop required. So ఒకసారి క్లాస్ పడింది, ఒక టౌన్షిప్ పడి ఒక రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు మంది ఉన్నారనుకోండి, ఆటోమేటిక్గా మిగతా అన్నీ పెరిగిపోతాయి. So there is a indirect direct revenue for the government.